Hi friends, అందరికీ నమస్తే. Welcome to T.ANU'S KITCHEN TELUGU. ఈరోజు రెసిపీ అరటికాయ పప్పు తయారు చేసే విధానం షేర్ చేస్తున్నాను. చాలా వెరైటీ, చాలా టేస్ట్గా ఉండి ఈ అరటికాయ పప్పు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. ఇప్పటి వరకు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేస్తూ ఉండండి, వీడియో నలుగురికి వీడియో షేర్ చేస్తూ ఉండండి. రండి ఈ అరటికాయ పప్పు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఈ అరటికాయ పప్పు తయారు చేసుకోవడానికి ముందుగా కందిపప్పు అనేది నేను 1 కప్పు తీసుకున్నాను. దీన్ని నానపెట్టుకోవాలి. కంపల్సరీ బాగా ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా నానపెట్టుకోవాలి. సైడ్స్ ఎడ్జెస్ ఇలాగా కట్ చేసేసుకొని ఈ అరటికాయని మధ్యలో కట్ చేసేయండి. ఇలాగా మధ్యలో కట్ చేసేసుకొని చూస్తున్నారు కదా, ఈ అరటికాయలన్నీ కూడా ఈ విధంగా కట్ చేసుకోండి. పైన అనేది చెక్కు తీయని అవసరం లేదు, చాలా ఈజీగా వచ్చేస్తుంది మనకి. అరటికాయ కూడా చాలా కర్రీ అనేది తొందరగా అయిపోతుంది. బాయిల్ అవుతున్న వాటర్లో ఈ ముందుగా మనం కట్ చేసుకున్న ఈ అరటికాయలన్నీ కూడా ఈ విధంగా వేసేసుకోండి. ఈ అరటికాయ ఎప్పటి వరకు ఉడికించుకోవాలంటే పైన కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఈ అరటికాయ అనేది ఉడికించుకోవాలి. అంటున్నారు కదా, ఇలా కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే ఇప్పుడు స్టవ్ అనేది బంద్ చేసేసుకొని ఈ కాయలన్నింటిని కూడా, ఈ అరటికాయలన్నింటిని కూడా ఒక ప్లేట్లో వేసేసుకోండి. వాటర్ ఏమీ లేకుండా ఈ అరటికాయలన్నీ కూడా ఒక ప్లేట్లో వేసేసుకున్నాము. ఇవి బాగా చల్లారిపోయిన తర్వాత ఈ పైన తొక్కంతా ఈజీగా వచ్చేస్తుందండి. అరటికాయలు అంతా కూడా చల్లారే లోపల ఈ పప్పు అంతా కూడా ఇప్పుడు ఈ కుక్కర్లో వేసేసుకోండి. వేసేసిన వెంటనే కూడా పప్పు మునిగేంత వరకు కూడా వాటర్ పోసేసుకోండి. కొన్ని కుక్కర్ మూత పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టి ఒకే ఒక్క విజిల్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోండి. ఒక్క విజిల్ వచ్చిన వెంటనే ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసండి. కుక్కర్ చల్లారే లోపల మనం అరటికాయల్ని చూసేద్దాం. ఈజీగా వచ్చేస్తున్నాయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా తీసేసి సైడ్ పెట్టేసేయండి. వీటిని అరటికాయలను మీడియం సైజుగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసి సైడ్ పెట్టేసుకుందాం. చాలా టేస్ట్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి కర్రీ. కుక్కర్ చల్లారిపోయింది. చల్లారిపోయిన వెంటనే కూడా కుక్కర్ విజిల్ చల్లారిపోయిన వెంటనే ఇప్పుడు ఓపెన్ చేద్దాం. పప్పు ఒక్క విజిల్కే చూసారా, పప్పు అంతా కూడా బాగా ఈ విధంగా పలుకులుగా ఉండాలండి. ఉడికితే చాలు. ఇదిగోండి, ఇలా ఉడికితే చాలు. బాగా నానపెట్టుకుంటే మీకు ఒక విజిల్కే చక్కగా ఇలా మెత్తగా అయిపోవడానికి ఇక్కడ ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. బాగా కాయిపోయింది. కాయిపోయిన వెంటనే ఒక హాఫ్ టేబుల్ స్పూను జీరా, హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, ఒక్క ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ, కొద్దిగా కూడా బాగా వేగిపోయిన వెంటనే వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక 3 లేక 4, పచ్చిమిర్చి ఒక 2, అలాగే ఒక్క ఉల్లిపాయ. వేగుతూ ఉండంగానే కొద్దిగా కరివేపాకు కూడా టేస్ట్ సరిపడా సాల్ట్ వేసేసుకోండి. ఉల్లిపాయ తొందరగా మగ్గిపోతుంది. ఉల్లిపాయ కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే ఒక టమాటా, అన్నీ బాగా మగ్గిపోయిన వెంటనే పావు టేబుల్ స్పూను పసుపు. ఇక్కడ నేను పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కాబట్టి ఒక హాఫ్ టేబుల్ స్పూను కారం వేస్తున్నాను. ఇక్కడ కారం వేసిన వెంటనే కూడా మనం ఉడికించుకున్న ఈ పప్పు అంతా ఇప్పుడు వేసుకోండి. వాటర్తో సహా వేసేసుకోవాలి. అరటికాయ ముక్కలు కూడా దీంట్లోనే వేసేసుకోవాలి. ఇప్పుడే పప్పు వేసిన వెంటనే దీంట్లో వేసేసుకోండి. ఒకసారి బాగా కలుపుకోవాలి.
మీకు కారం ఎంత తీసుకుంటారో దాన్ని బట్టి వేసుకోండి. నేను మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని మూత పెట్టేసి మగ్గించేసుకోండి ఒక 2 మినిట్స్. ఒక 2 మినిట్స్ అయిపోయిన వెంటనే ఇప్పుడు ఓపెన్ చేద్దాం. మనం కొద్దిగా పప్పులో ఉన్న వాటర్తోనే చక్కగా ఇలా మగ్గిపోయిందండి. దించే ముందు కొత్తిమీర వేసుకోండి, వేయని అవసరం లేదు. చూస్తున్నారు కదా, అరటికాయ పప్పు రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం. నిమ్మకాయ వేసుకొని తీసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, అరటికాయ పప్పు ఎంత టేస్ట్గా ఉంటుంది, చాలా వెరైటీ పప్పు అండి. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలా కావాలని అడుగుతారు. తప్పకుండా ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, T.ANU'S KITCHENని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.